అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. శ్రావణ పూర్ణిమ అనగానే అందరికీ రక్షాబంధనే గుర్తొస్తుంది. కానీ ఆ రోజుకి ఇంకొక విశిష్టత కూడా ఉంది. అదే హయగ్రీవ జయంతి. అసలు ఈ హయగ్రీవ స్వామి ఎవరు? విద్యార్థుల్ని హయగ్రీవ పూజ, హయగ్రీవ స్తోత్రపఠనం చేయమని ఎందుకు చెప్తారు? ఇవన్నీ కూడా ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. వేదాలను కాపాడి జ్ఞానానికి మూలమై లలితా సహస్రాన్ని మనకు అనుగ్రహించిన హయగ్రీవ స్వామి విష్ణుమూర్తి యొక్క అవతారం. శ్రావణ పౌర్ణమి నాడు ప్రభవించిన వేదమూర్తి, జ్ఞానానికి అధిపతి, సకల విద్యలకు అధిదేవత అయిన హయగ్రీవుని పూజిస్తే చదువుకునే పిల్లలతో పాటు ఎటువంటి విద్యను అభ్యసించే వారికైనా కూడా ఉన్నతమైన స్థితి కలుగుతుంది. ఇప్పుడు మనం ప్రతినిత్యం పఠించవలసిన హయగ్రీవ స్తుతి నేర్చుకుందాం. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. అంటే అనంతమైన ఆనందమయమైన జ్ఞానానికి అధిపతి, స్వచ్ఛమైన స్ఫటికం వంటి ఆకృతి కలిగి సర్వ విద్యలకు అధిదేవత అయిన హయగ్రీవునికి నమస్కరిస్తున్నాను అని దీని అర్థం. ఈ శ్లోకాన్ని నిత్యం పిల్లల చేత చదివిస్తే విద్యలో అభ్యున్నతి సాధిస్తారు. ఇప్పుడు అసలు ఈ హయగ్రీవుడు ఎవరు, ఈయన్ని ఎందుకు పూజించాలి అన్న విషయం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల్లో హయగ్రీవ అవతారం ఒకటి. ఈ అవతారంలో స్వామి వేదాలను ఉద్ధరించారు. అందుకే వేదాలతో పాటు సమస్త వాంగ్మయానికి, జ్ఞానానికి హయగ్రీవుడు అధిపతి అయ్యాడు. ఈ అవతారంలో స్వామి గుర్రం ముఖం, మానవ శరీరం కలిసిన రూపంలో దర్శనమిస్తారు. ఎడమ తొడపై లక్ష్మీదేవి ఆసీనురాలై ఉంటుంది. స్వామిది తెల్లని శరీరఛాయ. నాలుగు చేతుల్లో శంఖం, చక్రం, చిన్ముద్ర, పుస్తకాలను ధరించి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. శ్రావణ పూర్ణిమ రోజు హయగ్రీవుడు అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. దేవీ భాగవతం, స్కాంద పురాణం, భాగవతం వంటి పురాణాల్లో హయగ్రీవ అవతారానికి సంబంధించిన అనేక కథలు వ్యాప్తిలో ఉన్నాయి. మధుకైటభులనే రాక్షసులు వేదాలను అపహరించి పాతాళంలో దాచిపెడతారు. వేదాలు లేనిదే సృష్టికార్యం చేయలేనని బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి విన్నవించుకుంటాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు హయగ్రీవ అవతారంలో పాతాళానికి చేరి మధుకైటభులను సంహరించి వేదాలను రక్షించి తిరిగి బ్రహ్మదేవునికి అప్పగిస్తారు. మరొక కథ ప్రకారం దానవులతో యుద్ధం చేసి అలసిన విష్ణువు నారితాడును గడ్డం కింద ఉంచుకుని నిద్రపోతుంటాడు. తిరిగి యుద్ధం చేయడానికి విష్ణువును లేపమని దేవతలు కోరడంతో శివుడు భ్రమర రూపం ధరించి అల్లెతాటిని కొరుకుతాడు. ఒక్కసారిగా తెగిన అల్లెతాటి వేగానికి విష్ణువు శిరస్సు ఎగిరిపడుతుంది. విచారించిన దేవతలు అమ్మవారి ఆజ్ఞ మేరకు గుర్రపుతల తీసుకువచ్చి స్వామివారికి పెట్టి స్వామిని తిరిగి పునరుజ్జీవితుణ్ణి చేస్తారు. గుర్రపు తల కలిగిన హయగ్రీవుడు అనే రాక్షసుణ్ణి సంహరించడానికే స్వామి ఈ రూపం ధరించారని కూడా చెప్తారు. హయగ్రీవుడు పరిపూర్ణ వేదమూర్తి. స్వామి రూపం సకల విద్యలకు నిలయంగా భాసిస్తుంది. ఆయన వల్లనే లోకానికి లలితా సహస్రనామం, దుర్గా త్రిశతి మొదలైన విద్యలు అందాయి. మనం లలిత సహస్రనామం చదివినప్పుడు చివరిలో హయగ్రీవ అగస్త్య సంవాదే అని చెప్తాం. అంటే హయగ్రీవుడు అగస్త్యుడికి బోధించాడనమాట లలితా సహస్రనామాలు. అంతేకాకుండా సకల మంత్రతంత్రాలకు సైతం హయగ్రీవుడు అధిపతి అని బ్రహ్మాండాది పురాణాలు స్పష్టంగా ప్రకటిస్తున్నాయి.
ఎందరో ఋషులు హయగ్రీవ స్వామిని అర్చించి ఆత్మజ్ఞానాన్ని సంపాదించి ఆ విజ్ఞానాన్ని సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించారు. మనం గురువులుగా, గొప్ప బోధకులుగా భావించే ఆదిశంకరులు, రామానుజాచార్యులు కూడా హయగ్రీవ ఉపాసనతోనే సర్వోన్నత జ్ఞానాన్ని సంపాదించారు. సూర్యునితో సహా దేవతలందరూ కూడా హయగ్రీవుని ఉపాసన చేసినట్లు హయగ్రీవ ఉపనిషత్ చెప్తోంది. కాబట్టి రోజు కూడా మీ పిల్లల చేత హయగ్రీవ శ్లోకాన్ని చెప్పించండి. అలాగే శ్రావణ పౌర్ణిమ రోజు ప్రత్యేకంగా ఆయన జన్మదినం కాబట్టి తెల్లని పుష్పాలతో పూజించి హయగ్రీవ స్తోత్రం కూడా చదివించండి. ఇక్కడ మీకు హయగ్రీవ స్తోత్రాన్ని చెప్తాను. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోషితః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో ధ్వని విశోభతే స వైకుంఠ కవాటోద్ఘాటనక్షమః. శ్లోకత్రయమిదం పుణ్యం హయగ్రీవ పదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదాం పదం.
ఈ హయగ్రీవ స్తోత్రాన్ని, ఈ శ్లోకాన్ని కూడా క్రమం తప్పకుండా పిల్లల చేత చెప్పిస్తూ ఉంటే కనుక వాళ్లకు జ్ఞాపక శక్తి, మేధస్సు, చక్కగా మాట్లాడగల నేర్పు ఇవన్నీ కూడా సిద్ధిస్తాయి. దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.